Hi friends, welcome to my channel మీ నాగదుర్గ. ఈరోజు నేను చేసే రెసిపీ పచ్చి చింతకాయల పచ్చడి అండి. పచ్చి చింతకాయల పచ్చడి అండి, ఎలాగో చూద్దాం ఒకసారి. ఇవి చింతకాయలు ఉన్నాయి కదండి, ఇలా సగం చేసి వీటిల్లో పప్పు ఉంటుంది కదండి, వాటిని తీసేసుకోవాలి. ఇలా అయితే ఉంటాయండి. పప్పు తీసుకున్న తర్వాత కొంచెం బ్లాక్ వస్తాయి, పర్వాలేదు, చేసుకోవచ్చు పచ్చడి. ఎలాగో చూద్దాం, సింపుల్గా అయిపోతుందండి, చాలా సింపుల్గా చూద్దాం ఒకసారి. ముందుగా మనం టూ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలండి. ఎండుమిర్చి ఫ్రై చేయాలి కదా, వీటిని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వీటిని ఫ్రై చేసుకుందామండి. ఇలా ద్వారగా ఫ్రై చేసుకోవాలండి. రోట్లో చేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్ బాగుంటుందండి, వేరే లెవెల్లో ఉంటుంది. కానీ నేను ప్రస్తుతానికి మిక్సీలోనే చేస్తున్నాను. ఇలా ఫ్రై అయినాయి కదండి, వీటిని మనం మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనేనండి ఎండుమిర్చి వేసేసుకున్నాం కదా ఫ్రై చేసి, ఇందులోనే ఒక స్పూను టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకుందాం. టూ మినిట్స్లో అయిపోతుంది పచ్చడి. కొంచెం బరిగ్గా ఉంది కదండి, కొద్దిగా మెత్తగా పెట్టుకుందాం. మళ్ళీ ఇంకోసారి ఇలా మిక్సీ పెట్టుకున్నాం కదండి, దీన్ని ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఎందుకంటే పచ్చి అని పచ్చి చింతకాయలు ఉన్నాయి కదా, వాటిని పేస్ట్లా ఇలా చింతకాయలు ఉన్నాయి కదండి, వీటిని కొద్దిగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే డస్ట్ అయి ఉంటాయి కదా. ఈ చింతకాయలకి కొద్దిగా పై పైన చెక్కు తీసుకుంటే బాగుంటుంది అనమాట. అరే ఓకే, ఇలా ఉన్నాయి కదండి, వీటిని ఇప్పుడు మనం పేస్ట్లో చేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకొని పేస్ట్ పట్టుకుందాం. ఇలా ఉన్నాయి కదండి, ఇందులోనే మళ్ళీ కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇవి ఇలా బ్లాక్ ఉన్నాయని ఏమనుకోకండి, ఇలా కట్ చేసిన తర్వాత చింతకాయ పచ్చిది కదండి, లైట్గా ఇలా బ్లాక్ వస్తుంది.
తీయదు టీ టీ చల్లారిపోద్ది.
ఇప్పుడు ఇలా పేస్ట్ అయింది కదండి, ఇలా అయిపోతుంటే సరిపోతుంది. ఇలాగా మరి పేస్ట్లో ఉన్నా బాగోదు. ఇప్పుడు ఇందులో మనం కారం సరిపడా వేసుకుందాం. మరి ఎక్కువ వేసుకున్న ఒకవేళ ఎక్కువైనా సరే మంటగా ఉంటుంది కదండి. కొద్ది కొద్దిగా వేసుకొని కొంచెం ఆపుకుందాం. ఇప్పుడు మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. ఇలా అయిపోయింది కదండి. టేస్ట్ చూద్దాం ఉప్పు సరిపోయిందో లేదో. టేస్ట్ ఇవన్నీ ఉప్పు కూడా సరిపోయినాయండి. ఇప్పుడు మనం దీన్ని ఈ పచ్చడిని పోపు పెట్టుకుందాం. పచ్చడిని మనం విడిగా తీసుకునండి. ఎల్లుల్లిపాయలు ఇందాక వేయడం మర్చిపోయాను నేను. ఇందులో కొన్ని ఎల్లుల్లిపాయలు వేసుకొని మీకు గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. పచ్చడికి కావాల్సిన పదార్థాలు తాలింపులు, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి అనమాట. ఇప్పుడు పోపు పెట్టుకుందాం మనం. ఫస్ట్ వీటిని వేసేసుకుందాం. కొత్త వాళ్ళు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇవి ఫ్రై అయినాయి కదండి, వీటిని కూడా వేసేసుకుందాం. ఇలా పోపు అయిన తర్వాత చట్నీలోకి వేసేసుకుందామండి. ఇలా అయిపోయింది కదండి, ఇందులో వేసుకోవడమే ఇంకా పచ్చడి. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చింతకాయలు కనుక దొరికినట్లయితే ఇలా చట్నీకి పప్పు అందరూ చేసుకుంటూనే ఉంటారు, ఇలా చట్నీ కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఇంతేనండి పచ్చి చింతకాయల పచ్చడి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ నాగదుర్గ. బాయ్.